Hello friends welcome to my channel Nenu mi ammulu అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడే మేమైతే స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయినాం ఫ్రెండ్స్. మా చెల్లకేమో తినాలనిపిస్తుంది అంటే అడుగుదాం ఏం తినాలనిపిస్తుందని.
అక్క నాకు noodles- నాకు noodles తినబుద్ధి అవుతుంది అక్క.
noodles మమ్మీని అన్నామనుకో తిడుతుందని.
అందుకే నా దగ్గర ఐడియా ఉంది అక్క. మమ్మీ దగ్గర పోయి, మమ్మీ మమ్మీ మేము noodles ఛాలెంజ్ చేస్తాం noodles చెప్పా అని అడుగుదాం.
ఆ, సరే వీడియో తీద్దామని చెప్తే మమ్మీ తీద్దామంటది సరేనా పోయి అడుగుదాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే పోయి మేము మా మమ్మీని అయితే అడుగుతున్నాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే పోయి మా మమ్మీని అయితే అడుగుదాం ఫ్రెండ్స్ మమ్మీ
ఆ.
ఉమ్.
NOODLES challenge చేద్దామా మమ్మీ NOODLES challenge చేద్దాం మమ్మీ noodles తెప్పియావా
ఏం చేస్తున్నావు అమ్ములు noodles ఛాలెంజ్ చేస్తారా ఇప్పుడు noodles ఎందుకు
అవును మమ్మీ ప్లీజ్ ఛాలెంజ్ చేస్తాం మమ్మీ.
ఛాలెంజ్ చేసాం ఉమ్, ఉమ్.
వీడియో తీస్తారా ఛాలెంజ్ వీడియోనా?
మమ్మీ నువ్వు బి అయ్యి మమ్మీ noodles ఛాలెంజ్.
అమ్మో నేనా? నేనైతే ఛాలెంజ్ చేయకపోతే noodles తింటా.
అబ్బా
అబ్బా చెయ్యి మమ్మీ
అబ్బో నేను చేయను
ప్లీజ్ మమ్మీ
ప్లీజ్ మమ్మీ
రా
నువ్వు పానీపూరి అప్పుడు బి తీయలే మమ్మీ ఒక్కసారి తీ
నేను
ఆ, చెయ్యి మమ్మీ
మమ్మీ ప్లీజ్
చేయను రా నేను noodles తింటా కాకపోతే నేనైతే ఛాలెంజ్ చేయను.
ప్లీజ్ మమ్మీ.
నువ్వు అక్క ఛాలెంజ్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ముగ్గురం ఈక్వల్గా అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ చేస్తాం. మా మమ్మీ గెలిసా మా చెల్లె గెలిసా నేను గెలిసా చూద్దాం ఫ్రెండ్స్. హనీ నువ్వు పానీపూరి ఛాలెంజ్ గెలిచినావా? ఇప్పుడు నేనే గెలిచా చూడు ఆ, చూద్దాం.
అబ్బా అంత సీన్ లేదు నేనే గెలుసా
ఫ్రెండ్స్ చూడండి మొత్తానికైతే నన్ను ఒప్పించి ఛాలెంజ్కి అయితే కూర్చోబెట్టిర్రు. ఫస్ట్ టైం మా పిల్లలతో ఛాలెంజ్ చేస్తున్నా ఎలా ఉంటుందో చూద్దాం ఇక. స్టార్ట్ అమ్ములు
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ స్టార్ట్.
టైమింగ్ అయితే ఏం పెట్టుకోలే ఫ్రెండ్స్ ఎందుకంటే ముగ్గురం సమానంగా చేసుకున్నాం కదా ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం.
అని చెంపలు గప్చుప్లాగా పొంగుతున్నాయి.
నేను చేసే నేను చేసే తింటా
హ్మ్?
ఏయ్
స్పూన్ తోటి తిను.
ఆయ్
చూడండి ఫ్రెండ్స్ మా చెల్లె గెలవాలన్న పట్టుదలతో ఎట్లా తింటుందో చేతితో మరి తింటుంది ఇంచి తింటుంది నేను తినాలి ఫ్రెండ్స్ గా
ఫ్రెండ్స్ ఈ స్పూన్ తోడు అందుకే చేతితో తింటున్నా.
మ్మ్.
మమ్మీ మెల్లదే
అమ్మా అది చూడండి
కమాన్ అమ్ములు అనేది అయిపోతుంది.
మధ్యలో కారం కారం.
చదివెట్టు.
మా ఫ్రెండ్స్ అందరూ పానీపూరి ఛాలెంజ్ చేసి అశ్విత మళ్ళా ఛాలెంజ్ నువ్వే గెలవాలి అని అన్నారు. ఇప్పుడు నేను వాళ్ళ కోసమైనా గెలుస్తా.
మమ్మీ మెల్లదే
మెల్లనే తింటున్నా వస్తలో తింటే.
అసలు నేను పానీపూరి ఛాలెంజ్ ఎట్లా ఓడిపోయినా డౌట్ నాకు ఇంత పడుతుంది. అసలు ఎట్లా ఓడిపోయినా ఏమో నేను.
అందుకే నా తోడు పెట్టుకోవద్దు.
అబ్బా
నాది అయిపోతుంది.
నేను కూడా చేత్తో తింటా.
మెల్లదినే
ఫ్రెండ్స్ మీరు గలీజ్ అనుకోకూడదు నేనైతే చేత్తో తింటున్నా.
అని కడుపు వస్తుంది మెల్ల తిను.
కడుపు నచ్చినా కూడా నేను ఇంకా.
ఒక ఈనో దాగా అని తిన్నాక. కమాన్ ఫాస్ట్ అని. అనిది అయిపోతుంది. అమ్ములుది ఇంకా దగ్గర.
అని పక్క పెట్టిన
తింటా.
ఫ్రెండ్స్ నేనైతే మెల్లగా తింటున్నా వీళ్ళిద్దరిది అయిపోయింది.
అని డ్రాపా?
డ్రాప్ అయిపోయింది.
మమ్మీది అయిపోయిందా?
నేనే నేను నేనే ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఈసారి నేను ఓడిపోయాను అసలు ఛీ. మళ్ళీ ఛాలెంజ్ గెలుస్తా పక్క. మళ్ళీ ఏం ఛాలెంజ్ కావాలో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే అయిపోయిందిగా
ఎంత వచ్చినా
ఫ్రెండ్స్ మా అమ్మ అయిపోయింది.
మేము మేమిద్దరం అయితే ఓడిపోయినాం ఫ్రెండ్స్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేసుకోండి
చాలా మంది చూస్తున్నారు మా వీడియోస్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చాలా వ్యూస్ పోతున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం మంచి మంచి వీడియోలు తీస్తాం. కామెంట్ చేయండి ఏం వీడియోస్ కావాలో, నెక్స్ట్ ఏ ఛాలెంజ్ ఏ ఛాలెంజ్ కావాలో.
ఫ్రెండ్స్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి
Bye friends.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.